Hello friends, welcome to Mana Vizianagaram Vlogs. ఎండల్లో మన అందరికీ కామన్గా నచ్చేది చల్లని ఫ్రూట్ జ్యూసెస్. మరి అలాంటి ఎండల్లో కూల్ కూల్గా మిల్క్ షేక్స్ ఎవరు ఇష్టపడరు చెప్పండి. అయితే ఈరోజు మయూర జంక్షన్ వద్ద ఉన్న హ్యాష్ ట్యాగ్ జ్యూస్ సెంటర్కి మనం వచ్చేసాం. వీళ్ళ దగ్గర దొరికే అన్ని రకాల జ్యూస్తో పాటు milk shakes, mocktails very special. అయితే క్వాలిటీ అండ్ క్వాంటిటీ కోసం అంటారా, అసలు ఎక్కడా తగ్గేదే లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ సమ్మర్ స్పెషల్ అయిన మాక్టైల్ ఆర్డర్ చేశాము. క్వాలిటీ అండ్ క్వాంటిటీతో కంపేర్ చేస్తే ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. మరి మన మాక్టైల్ అయితే రెడీ అయిపోయింది. మండుతున్న ఎండల్లో చల్లని మాక్టైల్ తాగుతుంటే చాలా హాయిగా ఉంది. ప్రతి జ్యూస్ కూడా లైవ్లోనే న్యాచురల్గా చేసి ఇస్తారు. సో సమ్మర్లో కూల్ డ్రింక్స్ అలాంటివి అవాయిడ్ చేసి ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువగా తీసుకోండి. వీళ్ళు మీ ఇళ్లలో ఎటువంటి శుభకార్యాలకైనా సప్లై అనేది చేస్తారు. మీ శుభకార్యాలకి ఈ ఫ్రూట్ జ్యూస్ సప్లై కావాలనుకుంటే మన వీడియో చూపించండి, స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. మరిన్ని వివరాల కోసం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. Thank you.